హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome to Teja real property. ఈరోజు ఒక మంచి తారు రోడ్డు ఫేసింగు కొబ్బరి తోట తీసుకొని వచ్చానండి. చాలా బాగుంటుంది, ప్రశాంతమైన వాతావరణము, రెండో కోనసీమ లాగా ఉంటుందండి ప్రదేశము. స్వచ్ఛమైన వాతావరణము, చల్లటి ప్రదేశం అండి. చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఈ ప్రాపర్టీ వచ్చి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం కిందకు వస్తుందండి. ఈ పొలము తార్ రోడ్డుకి ఆనుకొని వస్తుందండి. ఈ పొలము రెండు ఎకరాలండి. లేత కొబ్బరి చో తోట మెయిన్ రోడ్డుకి ఆనుకొని వస్తుంది ఈ ప్రాపర్టీ అండి. టోటల్గా రెండు ఎకరాలండి. ల్యాండ్ ఓనరు ఒక ఎకరా ధర వచ్చి నలభై ఐదు లక్షలు చెప్తున్నారు. ఒకసారి సైటు మీకు వీడియో మీకు నచ్చినట్లయితే సార్ సైట్ విజిటింగ్ చూసుకొని డాక్యుమెంట్ వెరిఫై చేసుకొని డైరెక్ట్గా రైతు కాడ కూర్చొని డీల్ క్లోజ్ చేసుకోవచ్చండి. టైటిల్ అయితే వెరీ క్లియర్ అండి. వన్ బి అడంగులో డైక్లాడు ఆర్హెచ్ఎస్ కాపీ, పట్టాదారు పాస్బుక్. మొన్న రీసెంట్గా కూడా రీసర్వే చేశారు కదా, అది కూడా క్లియర్గా పాస్బుక్లో ఎన్ని ఎల్పి నెంబర్ కూడా వచ్చేస్తుంది. టోటల్గా రెండు ఎకరాలండి. రైతు ఒక ఎకరా ధర వచ్చి నలభై ఐదు లక్షలు చెప్తున్నారు. మీరు బేరం మీద పోయి కూర్చొని మాట్లాడుకుంటే తగ్గే అవకాశం ఉందండి. మా నెల్లూరు సిటీ నుంచి ఎగ్జాక్ట్గా ఎనిమిది కిలోమీటర్ల డిస్టెన్స్ వస్తుందండి ఈ పొలంలోకి. పొలాలు ప్లాట్లు అమ్మదలుచుకున్న వారు కానీ కొనదలుచుకున్న వారు కానీ మా నెంబర్కి కాల్ చేస్తారని కోరుచున్నాను. చాలా బాగుంటుందండి, బ్యూటి బ్యూటిఫుల్గా ఉంటుంది ఏరియా కూడా, కోనసీమలాగా ఉంటుంది. స్వచ్ఛమైన వాతావరణము, కొబ్బరి తోట అండి. చాలా రీజనబుల్ రేటుకి వస్తుంది. సిటీకి అతి దగ్గరలోనే వస్తుంది. తార్ రోడ్డు ఫేసింగ్ అండి. లేత కొబ్బరి తోట. రైతు ఒక ఎకరా ధర వచ్చి నలభై ఐదు లక్షలు చెప్తున్నారు. బేరం మీద పోయి కూర్చొని మాట్లాడుకుంటే తగ్గే అవకాశం ఉందండి. టైటిల్ అయితే క్లియర్ అండి. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్కి కాల్ చేస్తారని కోరుచున్నాను. పూర్తిగా అయితే ఈ వీడియో చూడండి. Thank you sir, ఉంటానండి.